హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కరివేపాకుతో అన్నం అనేది చేయబోతున్నానండి. ఇది జుట్టు రాలిపోకుండా సహాయపడుతుంది. కరివేపాకుని ఎప్పుడు ఏరిపారేస్తాం కదండి, ఈ కరివేపాకులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా రైస్ అనేది తయారు చేసుకోండి. ముందుగా ఉడకబెట్టిన అన్నం తీసుకోవాలి. ఒక రెండు గుప్పెట్లు కరివేపాకు తీసుకుని కొన్ని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు నిమ్మకాయలు నిమ్మరసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ఒక పది మిరియాలు వేసుకుని రెండు గుప్పెళ్ళు ముందుగా కడిగి పెట్టుకున్న రెండు గుప్పెళ్ళు కరివేపాకుని వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకోవాలి. కొంచెం మినప్పప్పు, ఈ కొన్ని కొంచెం సేపు వేపుకోవాలండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు వేగిన తర్వాత ఒక పది జీడిపప్పుల దాకా వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకుని పచ్చిమిరపకాయలను చిన్న సన్నగా కట్ చేసుకున్న పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు నాలుగు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కరివేపాకు మొత్తం అన్నీ కూడా వేగిపోయాలండి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో ఇంగువ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకుని వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో ఇదంతా కూడా ఒక పక్కకు సైడ్గా తీసుకుని ఆ నూనెలో అనేది ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. ఇది వేసుకుని ఒక నిమిషం పాటు, రెండు నిమిషాల పాటు ఇలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకుని ఆయిల్ బాగా తేలేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా మనం నిమ్మరసం తీసుకున్నాం కదండి, ఒక రెండు నిమ్మకాయల నిమ్మరసం తీసుకుని ఇందులో వేసుకోవాలి. మొత్తం స్టవ్ అంతా ఆపిన తర్వాతేనండి ప్రాసెస్ అంతా. స్టవ్ ఆపేసిన తర్వాత నిమ్మరసం వేసుకుని కలుపుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుని ఇందులో అంతా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. మీకు గరిటతో కలపడం రాకపోతే చేత్తో కూడా ఈ విధంగా బాగా కలుపుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమేనండి. ఈ కరివేపాకుని ఎప్పుడు ఏరిపాడేస్తాం కదండి, ఇది ఏరిపాడేయకుండా చక్కగా ఇలా పొడిలాగా కానీ పేస్ట్ లాగా కానీ చేసుకుని ఇలా ఈ విధంగా పిల్లలకి పెడితే మంచి ఆరోగ్యంగా ఉంటారండి. జుట్టు కూడా చక్కగా పెరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Bye bye.